కోసం ఇప్పుడు చాలా మందిని చూస్తున్నాను, కార్యకర్తలు కూడా చాలా బాధపడుతున్నారు. ఈ నిజం గెలవాలని ఈ ప్రోగ్రాంలో నేను అందరినీ 206 మంది పోయారు బాధతో, వాళ్ళందరినీ కలవమని చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడికి పంపించారు. కానీ నేను ఎప్పుడు అనుకోలేదు ఈ ప్రోగ్రాంలో ఇట్లా ప్రజల్ని కానీ కార్యకర్తలు కానీ నేను కలుసుకుంటానని. కానీ నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ కలిసి.
అమ్మా, ఆయన లోపల ఉన్న నాళ్ళు మొత్తం ఏడ్చినారమ్మా ఇట్లా ఆడోళ్ళు మొగోళ్ళు.
ఆయన ఒక్కరే కాదండి జైలుకి వెళ్ళింది, ఆయనతో పాటు చాలా మందిని జైల్లో పెట్టారు. 60 రోజులు 80 రోజులు చంపేశారు కూడా కార్యకర్తల్ని. ఈ ప్రభుత్వం మీకు ఇంకా చెప్పక్కర్లేదు, ఎక్కడ చూసినా అత్యాచారాలే.
అమ్మా, ఆయన వేసారు రోడ్లు లోకేష్ వేసిన బల్బులతో తిరుగుతున్న ఎలక్ట్రికి లోకేష్ బాబు
అందుకే అదేనమ్మా, లోకేష్ పంచాయతీ మినిస్టర్గా ఉన్నప్పుడు 27,000 కిలోమీటర్లు వేయించాడు రోడ్లు, సిమెంట్ రోడ్లు. సో నేను కోరేది ఏంటంటే చంద్రబాబు హయాంలో మంచి చూడండి, మంచి చూసి ఇప్పుడు ఏం జరుగుతుంది, మహిళల పైన అత్యాచారం కూడా జరుగుతుంది. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ గంజాయి అలవాటు చేస్తున్నారు ఈ యువకులు. ఎందుకంటే అంతా చాలా ఈజీగా దొరుకుతుంది గంజాయి, ఎక్కడంటే అక్కడ. ఆ గంజాయి అలవాట్లు చేసి అత్యాచారాలు చేస్తున్నారు ఆడపిల్లల మీద. సో ఇవన్నీ మీరు మనసులో పెట్టుకోవాలి. మీ ఇంట్లో మీ మొగాళ్ళకి కల్తీ మద్యం అలవాటు చేశారు, ఇంకా అది రోజువారీ వచ్చే కూలంతా దానికి వెళ్ళిపోతుంది, తాగేస్తారు. సో మీరు అవన్నీ ఆలోచించి మీరందరూ ఓటేయాలి. మనందరం కలిసి అన్యాయాన్ని ఎస్ జై టీడీపీ. సో మనందరం కలిసి అన్యాయాన్ని ఎదుర్కొందాం, నిజం గెలిపించుకుందాం.